ఓం శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు శ్రీ కమలాత్మిక మాత జయంతి శుభాకాంక్షలు. రేపు అనగా మార్గశిర బహుళ అమావాస్య సోమవారం దశమహావిద్యా దేవతలలో 10వ దశ మహావిద్యగా వర్ధిల్లుతున్నటువంటి సర్వ సంపదలకు, పుత్ర పౌత్రాభివృద్ధికి శక్తులను, అనుగ్రహాన్ని కలిగించేటటువంటి మహాలక్ష్మి మాత స్వరూపమే కమలాత్మిక మాత యొక్క స్వరూపం. ఈ యొక్క అమ్మవారు భరణి నక్షత్రం, పుబ్బా నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించినటువంటి వారి పైన విశేషమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది. వారి జీవితాన్ని ఆనందమయంగా మార్చడంతోనే పాటుగా శుక్రగ్రహ సంబంధమైనటువంటి దోషాలను పోగొడుతుంది. శుక్రగ్రహానికి అంతరిక్ష దేవతగా వర్ధిల్లుతున్నటువంటి దేవత కమలాత్మికా మాత. అంటే భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ప్రేమను పెంచడానికి, అలాగే మనం చేసేటటువంటి ధనం సంపాదించడానికి, సంపదలు సంపాదించడానికి మనం చేసేటటువంటి వ్యాపారాలలో, ఉద్యోగాలలో అనంతమైన శక్తిని, అనుగ్రహాన్ని ఇచ్చేటటువంటి దేవత కమలాత్మికా మాత. ఈ యొక్క మాతకు సంబంధించి మార్గశిర బహుళ అమావాస్య అనగా రేపు ప్రత్యేకమైనటువంటి ఆరాధన మీ గృహంలో ఆచరించి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కాగలరు. అంటే ఈ యొక్క 3 నక్షత్రాల వారే కాకుండా 27 జన్మ నక్షత్రాల వారు కూడా ఈ యొక్క అమ్మవారిని ఆరాధించి అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహానికి పాత్రులు కాగలరు. సోమవారం నాడు అమావాస్య రోజు ఉదయం మీరు ఒక బిల్వదళాన్ని సేకరించండి. మారేడు దళం ఒక బిల్వదళాన్ని సేకరించి ఆ యొక్క బిల్వదళం మధ్యలోన శ్రీం SRIM శ్రీం అని తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ సింధూరం కలిపినటువంటి లేహ్యంతో, అంటే సింధూరము రోజ్ వాటర్ లేదా సింధూరము ఆవు నెయ్యి లేదా కుంకుమ కలిపినటువంటి లేహ్యంతో కుంకుమ అలాగే రోజ్ వాటర్ లేదా నీరు లేదా ఆవు నెయ్యి, ఈ రెండు రకాల లేహ్యాలను ఉపయోగించి శ్రీం అనేటటువంటి అక్షరాన్ని రావి చెట్టు పుల్లతో గాని, సన్నజాజి చెట్టు పుల్లతో గాని, లేదా మందార ఆకు యొక్క ఆ యొక్క బొడ్డుతో గాని ఈ యొక్క శ్రీం అనేటటువంటి అక్షరాన్ని రాసి మీ యొక్క దేవతా మందిరంలో ఒక ఇత్తడి ప్లేట్లో గాని లేదా ఒక రాగి ప్లేట్లో గాని ఆ యొక్క బిలవదళాన్ని ఉంచి, శ్రీం అని రాసినటువంటి బిలవదళాన్ని ఉంచి ఆ యొక్క శ్రీం అనేటటువంటి ఆ యొక్క అక్షరం పైన మీ కుడి చేతిని ఉంచి శ్రీ కమలాత్మిక మాతను ఆవాహన చేయండి. శ్రీ కమలాత్మిక పరదేవతాభ్యో నమః ఆవాహయామి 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 ఆవాహన చేసి పాదయో పాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనం సమర్పయామి అంటూ ఒక 3 మార్లు ఆ యొక్క శ్రీం అనేటటువంటి అక్షరాన్ని శ్రీ కమలాత్మిక మాత స్వరూపంగా భావన చేసి ఒక 3 మార్లు నీటిని తీసుకుని కాస్త ఉద్దరలో సమర్పణ చేయండి. తదుపరి ఆ యొక్క అక్షరాన్నే అమ్మవారి యొక్క స్వరూపంగా భావించి ఓం శ్రీ కమలాత్మిక పరదేవతాభ్యో నమః గంధం సమర్పయామి, ఓం శ్రీ కమలాత్మిక పరదేవతాభ్యో నమః పుష్పం సమర్పయామి, ఓం శ్రీ కమలాత్మిక పరదేవతాభ్యో నమః ధూపం సమర్పయామి, ఓం శ్రీ కమలాత్మిక పరదేవతాభ్యో నమః దీపం సమర్పయామి, ఓం శ్రీ కమలాత్మిక పరదేవతాభ్యో నమః నైవేద్యం సమర్పయామి అంటూ గంధం, పుష్పం, ధూపం, ఆవు నెయ్యి దీపాన్ని, అలాగే మీకు లభ్యమయ్యేటటువంటి ఫలాన్ని నైవేద్యంగా సమర్పణ చేయండి. అక్కడ మీరు ఒక ఎండు కొబ్బరిలో కాస్త ఆవు నెయ్యి కానీ కొబ్బరి నూనె కానీ వేసి 10 ఒత్తులు వేయండి. సన్నని ఒత్తులు 10 ఒత్తులు వేయండి. ఏదైనా మట్టి మూకుడులో కానీ లేదా ఒక ప్లేట్లో కానీ ఈ యొక్క ఎండు కొబ్బరి ఉంచండి. 10 ఒత్తులను వేసి ఆ 10 ఒత్తులను కూడా అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేస్తూ మీరు దీపారాధన చేయండి. మీరు, మీ జీవిత భాగస్వామి, మీ పిల్లలందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ఒత్తు లేదా ఒక్కొక్కరు ఒక్కొక్క జ్యోతిని వెలిగించి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలరు. ఈ యొక్క అమ్మవారి యొక్క దీపం వెలిగించిన తర్వాత ఆ దీపానికి కూడా పంచోపచార పూజలు చేయండి. పంచోపచార పూజలు అయిన తర్వాత అమ్మవారి యొక్క మహామంత్రం ఓం శ్రీ గురుభ్యో నమః, ఓం శ్రీ పరమ గురుభ్యో నమః, ఓం శ్రీ పరంపర గురుభ్యో నమః, ఓం శ్రీ పరమేష్టి గురుభ్యో నమః, ఓం శివాయ గురవే నమః, ఓం మాతృభ్యో నమః, పితృభ్యో నమః, గురుభ్యో నమః, కులదేవతాభ్యో నమః, గ్రామదేవతాభ్యో నమః, శ్రీ కమలాత్మిక పరదేవతాభ్యో నమః అనుచు ఓం శ్రీ గణేశాయ నమః లేదా ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ అనేటటువంటి లక్ష్మీ గణపతి మంత్రం 11 మార్లు. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం అనేటటువంటి కాలభైరవ క్షేత్రపాలక కాలభైరవ మంత్రం 11 మార్లు జపం చేసి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యై నమః. మరొకసారి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యై నమః అనేటటువంటి కమలాత్మిక అమ్మవారి యొక్క మహామంత్రం ఒక 3 మాలలు జపం చేస్తూ ఆ యొక్క దీపం ఉంచినటువంటి ప్లేట్లో లేదా మీరు ఉంచినటువంటి బిల్వదళం శ్రీం అనే రాసినటువంటి ఆ యొక్క బిల్వదళం ఉన్నటువంటి ప్లేట్లో సింధూరం అక్షతలు గాని పసుపు అక్షతలు గాని ఈ యొక్క మృగముద్రతో కొద్ది కొద్దిగా తీసుకొని ఈ యొక్క మంత్రం జపం చేస్తూ ఈ యొక్క అక్షతలతో అర్చన చేయండి. ఈ విధంగా మీరు రేపు అమావాస్య రోజున ఈ యొక్క అమ్మవారి యొక్క ప్రతిరూపమైన శ్రీం అనే బీజాక్షరాన్ని, అమ్మవారి ప్రతిరూపమైనటువంటి ఈ యొక్క నారికేల దీపాన్ని మీరు ఆరాధన చేసి శ్రీ కమలాత్మిక అమ్మవారి యొక్క అనుగ్రహం చేత అనంతమైన సరి సంపదలు పొందగలరు. అలాగే ఆ యొక్క మారేడు దళాన్ని మీరు మీ యొక్క బీరువాలో కానీ వ్యాపారం చేస్తున్న లాకర్లో కానీ భద్రపరచుకోండి. ఈ విధంగా మీరు రేపు అమావాస్య రోజున శ్రీ కమలాత్మిక అమ్మవారి యొక్క పూజను, కమలాత్మిక అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేసి సిరి సంపదలు పొందగలరు, సుఖ సౌఖ్యాలు పొందగలరు. మీ అందరికీ కూడా శ్రీ లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి వారికి సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు.